ప్రేమ తన రూమ్లోనికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ తన దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ ఈ విషయాన్ని కూడా నా దగ్గర దాస్తే ఎలా చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే, నేను ఈ ఇంట్లో ఒక వస్తువుని కదా, నువ్వు పెళ్ళంటే చేసుకున్నావు కానీ నువ్వు నన్ను ఎప్పుడైనా మనిషిలాగా చూసావా, ఒక వస్తువులాగానే చూసావు కదా, అలాంటప్పుడు నా మనసులో ఉన్న బాధను నేను నీకు ఎలా చెప్పగలను చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవును అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ తన చేతి మీద సారీ అని చెప్పేసి అయితే రాసుకుంటూ తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ని పట్టించుకోకుండా అయితే పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ప్రేమకి ఎలాగైనా సరే ఒప్పించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ వెరీ సారీ అని చెప్పేసి అయితే రాసుకొని వస్తూ ఉంటాడు. అవేవి పట్టించుకోకుండా అయితే ప్రేమ చాలా బాధపడుతూ రూమ్లోకి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ రూముల్లో కూడా ప్రతి చోట సారీ సారీ అని చెప్పేసి అయితే రాసి ఉంచుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ధీరజ్ ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే చాలా కోపంగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ప్రేమను ఎలాగైనా సరే ఒప్పించి మళ్ళీ మామూలు మనిషిని చెయ్యాలి అని చెప్పేసి అయితే ప్రేమ దగ్గరికి వచ్చి కూర్చొని పాటలు పాడుతూ ఉంటాడు. I'm very sorry అని చెప్పేసి అయితే అంటూ ఆ పాటలను అయితే పాడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ని పట్టించుకోకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, నీకే చెప్తున్నాను కదా సారీ, ఎన్నిసార్లు చెప్పాలి ప్రేమ, కాస్తైనా నా మీద కనికరించవా అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ధీరజ్ని పట్టించుకోకుండా ఉంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం, ప్రేమ ఈసారి మాత్రం నీకు ఏ కష్టం వచ్చినా సరే నాకే మొదట చెప్పు, నీకు ఏ కష్టం వచ్చినా నేను ఎదుర్కొంటాను అని చెప్పేసి అయితే ప్రేమ వైపు చూసి చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు.